మీరున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా ఒక స్పాట్ చూపిస్తారు, మీరు ఒక స్పాట్ చూపెట్టండి. మెయిన్ గుడి కమిటీ వాళ్ళని, ఇంకా అక్కడ ఉన్న పెద్దలని, అక్కడ ఉన్న ఏ నాయకులనైనా, ఎందుకంటే ఈ cannot be like this for ever, right? ఇప్పుడు మనం ఏ వర్షం పడ్డా ఇక్కడ ఒక సమస్య వస్తుంటే దేవుడు అనేటోడు ఈ సమస్యను సాల్వ్ చేయడానికే ఉంటాడు కదా. ఈ సమస్య సాల్వ్ చేయడానికి నేనే అడ్డం ఎందుకుంటా అని ఆయన కూడా అనుకుంటాడు కదా. కాబట్టి తప్పకుండా మనం రాజ్యలక్ష్మి మేడం అడుగుదాం, అందరిని ఇన్వాల్వ్ చేద్దాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.